ఇంకొక గొప్ప సూత్రాన్ని తెలుసుకుందాం. నాన్ ఇంటర్ఫియరెన్స్, జోక్యం చేసుకోకపోవడం. ఎక్కడ జోక్యం చేసుకోకూడదు? ఇతరులకు సంబంధించిన విషయాలలో జోక్యం చేసుకో. మేమేం జోక్యం చేసుకుంటలేం సార్, మాకే టైం దొరకలేదు, మేమేడ జోక్యం చేసుకుంటున్నాం అని అనుకోవచ్చు మీరు. కానీ మనం పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు 100 చోట్ల 1000 చోట్ల జోక్యం చేసుకుంటూ ఉంటాం. మనకంత ఎరుక ఉండదు కాబట్టి. అసలు జోక్యం చేసుకోవడం అంటే ఏందో చెప్తాను. ఒక స్కూల్ పిల్లగాడికి, ఒకటో తరగతి పిల్లగాడికి ఒకటో తరగతి సిలబస్ ఉంటుంది, వాడి డిజైను, వాడికి సంబంధించిన క్లాస్ రూము, వాడి పుస్తకాల సెట్టు, వాళ్ళకు ఒక టీచర్, వాళ్ళకు సపరేట్ క్లాస్ రూమ్ ఉంటుంది. 10th class పిల్లగానికి సిలబస్ వేరే ఉంటుంది, టైమింగ్స్ వేరే ఉంటుంది, టీచర్లు వేరే ఉంటుంది, క్లాస్ రూమ్ వేరే ఉంటుంది. కానీ ఒకటే స్కూల్ అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరు ఒకటే స్కూల్కి వెళ్ళినంత మాత్రాన వీళ్ళిద్దరూ ఒకేలా ఉండాలని రూల్ లేదు. మనకు తెలుసు, ఒకటో తరగతికి పిల్లగాని డిజైన్ వేరు, 10th class పిల్లగాని డిజైన్ వేరు. సేమ్ ఎగ్జాంపుల్ మన జీవితంలోకి తీసుకొచ్చుకుందాం. మీ ఇంట్లో ఉన్న మీ తల్లిదండ్రులు, మీరు, మీ అక్క చెల్లెళ్ళు, లేకపోతే తమ్ముళ్ళు, అన్నదమ్ముళ్ళు, బంధువులు, మీ భార్య, మీ పిల్లలు. ఈ ఫ్యామిలీని తీసుకుంటే మనం ఏమనుకుంటాం అంటే, మేమంతా ఒకటే ఫ్యామిలీ కదా, మేమందరం ధ్యానం చేయాలా, మేమందరం శాకాహారిగా ఉండాలి, తప్పలేదు, మంచిగా ఉండాలి అనుకోవడంలో తప్పలేదు. ఇంకొకటి, మా పిల్లగాడు ఎంబీబీఎస్ఏ చదవాలా, మా పిల్లగాడు ఖచ్చితంగా ఇదిగో నా కోరిక అయినటువంటి మా తాత నాకు చెప్పినటువంటి ఇంజనీరే కావాలా, మా పిల్లగాడు ఇట్లనే పెరగాల, మా ఆవిడ నేను చెప్పినట్టే వినాలా, నా మాట కాకుండా వేరే ఏ ఇంట్లో ఎవరు వాళ్ళకు మొత్తం నా మాటనే వినాలి. దీని అంతా ఏమంటారంటే, మీరు ఇగ్నోర్ చేస్తున్నారు ఒక సత్యాన్ని. ఏమని అంటే, మీ ఇంట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా individual souls. They have their own designs, purpose of life. వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు మీ కుటుంబంలో పుట్టారంతే. మీకు భర్తగా పుట్టింటాడు, మీకు భార్యగా పుట్టింటది, తల్లిదండ్రులుగా పుట్టింటారు, పిల్లలుగా పుట్టింటారు. కానీ మీ సిలబస్ను కంప్లీట్ చేయడానికి కాదు, వాళ్ళ సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి. ఇదంతా ఒక సినిమాలోని పాత్రల్లాగా, అందరి పాత్రల్లాగా ఈ భూమి మీద జీవితం. షేక్స్పియర్ అంటాడు, all the world is the stage, we are all actors, we act.
We are all acting here. కానీ మనం ఏమనుకుంటున్నాం? ఇప్పుడు సినిమాలో చిరంజీవి వేసే పాత్ర లాగానే ఆ విలన్ పాత్ర ఎందుకుంటుంది? ఉండదు. అది కంప్లీట్ డిఫరెంట్గా డిజైన్ చేయబడింది, ఆ కథకు అనుగుణంగా డిజైన్ చేయబడింది డైరెక్టర్ చేత. కమేడియన్ ఉంటాడు అక్కడ, ఆయన హీరోలాగా ఫైట్ ఎందుకు చేస్తాడు? అంత స్టైల్గా ఎందుకుంటాడు? అంత సామర్థ్యం ఎందుకుంటుంది? అన్ని గంటల సేపు ఎందుకు వస్తాడు? రాడు. సార్ మా సినిమాలో ఉన్న వ్యక్తి నా మాట వినాలి, హీరో మాటనే వినాలి, ఉండదు. ఒక్కొక్కరు సినిమాలో సేమ్ ఉంటే రెండో పాత్ర ఎందుకు తీసుకుంటాడు? తీసుకోడు. యూనిక్. మనం ఇక్కడ ఒక సూత్రం గుర్తు తెచ్చుకోవాలి అందరం. We are all unique persons, unique beings. నువ్వు వేరు అంటే, వేరు అంటే ఇక్కడ ఆత్మ పదార్థంగా మనం అందరం ఒకటే, అది వేరు. నీ డిజైన్ వేరు, నీలా నేను ఉండలేను, నాలా నువ్వు ఉండలేవు. నాకు ఇష్టమైనది నీకు ఇష్టం కాకపోవచ్చు, నా ప్రయారిటీ నీ ప్రయారిటీ కాకపోవచ్చు. సార్ మా ఆయనకి ఎంత చెప్పినా వినట్లేదు, ఎందుకు వినాలి? మా ఆవిడకి ఎంత చెప్పినా మారట్లేదు, ఎందుకు మారాలి? మీకు ఇవాళ రియలైజేషన్ వచ్చింది. వాళ్ళకి సంవత్సరం తర్వాత రావచ్చు, ఈ జన్మలో రాకపోవచ్చు. They have their own design. ఒకటో తరగతి పిల్లగాన్ని 10th క్లాస్లో పెట్టేద్దామంటే ఎలా అవుతుంది? కాదు. So this interference creates lot of disturbance in our daily life. Relation break అవుతుంది, మీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది, మీకు ఫ్రస్ట్రేషన్స్ పెరుగుతాయి, అసహ్యం పెరుగుతుంది, కోపాలు వస్తాయి, మీ టైం అంతా వేస్ట్, మీ జీవితం అంతా ఒక సర్కిల్లో వీళ్ళందరినీ మోస్తూ ఉంటారు మీరందరూ. అందరినీ మోయడం ఏంది సార్, నేను కంట్రోల్ చేస్తున్నా కదా అనుకుంటారు. మనము పిచ్చోళ్ళం. ఒక వ్యక్తిని మీరు కంట్రోల్ చేయాలంటే అక్కడే కూర్చొని ఉండాలి, మీ టైం అంతా వాడికే ఇవ్వాలి, వాడిని చూస్తూ ఉండాలి వాడు ఏం చేస్తున్నాడని. అప్పుడు మీరు వాళ్ళకు వాచ్మెన్, వాళ్ళకు నువ్వు సూపర్వైజ్ అనే జాబ్ చేస్తున్నట్టు లెక్క. అప్పుడు నీ టైం ఏడుంది? నీకు ఇష్టం వచ్చిన విషయాలు చేయడానికి నువ్వేడను? నీ మైండ్లో అంతా నీ కొడుకు, తల్లిదండ్రులు, బంధువులు, సమాజము, వాడు ఇట్లనే ఉండాలా, వీడు ఇట్టునుడు, వీడు వేస్ట్ గాడు, వాళ్ళ జీవితంలోకి బలవంతంగా ప్రవేశిస్తాం. ఇంకా we start taking classes, class పెడతా ఉంటాం అందరికి, ఎవరికి పడితే వాళ్ళకు. ఇట్లా ఉండకూడదు, మీ యూత్ ఇలా ఉండకూడదు.